విజయవాడ భానునగర్ నుంచి మధురానగర్ మీదుగా సింగ్ నగర్ వెళ్లే దారిలో తెదేపా హయాంలో నిర్మించ తలపెట్టిన అండర్ బ్రిడ్జ్ పనులు నేటికీ పూర్తి కాలేదు. నాలుగు సంవత్సరాలవుతున్నా పనులు పూర్తి కాకపోవడంతో మధురానగర్, దేవీనగర్, పసుపుతోట ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విజయవాడలోని మధురానగర్ అండర్ బ్రిడ్జి పనులు పూర్తి కాకపోవడంపై మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
ప్రస్తుతం మనం భానునగర్ నుంచి మధురానగర్ వెళ్ళే రోడ్లో ఉన్నాం. ఇక్కడ అండర్ అండర్ బ్రిడ్జ్ పనులు రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించి నేటికి పూర్తి చేయలేదు. దీంతో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. వారి ఇబ్బందులు ఏంటో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ కరోనా టైంలో తవ్వారు. తవ్వినాక ఇది ఏంటంటే ఎందుకు ఆగిందంటే కేంద్రం వరకు మేము అయిపోయాము, రాష్ట్ర ప్రభుత్వం చేయాలి అన్నారు సార్. అది చేశారు కానీ అది తవ్వారు కానీ మూడున్నర ఏళ్ళు అయింది కానీ ఇంతవరకు పట్టించుకునే లేరు సార్. ఇంతకుముందు సింగిల్ ట్రాక్ ఉండేది, కొద్దిగా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు డబుల్ ట్రాక్ అయినాక కరెంట్ లైన్లు, గూడ్సులు ఇవన్నీ రావడం వల్ల చాలామంది పెదలు ఇబ్బంది పడుతున్నారు సార్. భాను నగర్ కానీ, మధుర నగర్, పసుపు తోట, దేవీ నగరు ఇవన్నీ ఏంటంటే ఒక లక్ష మంది దాకా ఉంటారు సార్. వాళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ వన్ నాట్ ఎయిట్ రావాలన్నా ఏమైనా ఎమర్జెన్సీ అయినా కూడా ఇవి వన్ నాట్ ఎయిట్ వచ్చేలోపు చనిపోతారు సార్. ఎందుకంటే గూడ్సులు ఇటు ప్రత్యేకంగా గూడ్సులు వదిలేరు, దానివల్ల ఇవాళ గూడ్స్ పడింది చూడండి సార్, అరగంట అయింది కానీ ఇంతవరకు తీయలే. స్కూల్ పిల్లలకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఏంటి టైం దాటిపోయినాక వస్తున్నారన్నారు, కానీ ఇక్కడ మా సమస్యలు తెలియట్లా. జనాలు మాత్రం బాగా ఇబ్బంది పడుతున్నారు. తొందరగా స్పందించి ఈ తొందరగా పూర్తి చేయాలని ఈ లోపు వచ్చి కోరుకుంటున్నాం సార్.
దాదాపు మూడు సంవత్సరాలు పూర్తిగా ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా ఇది ఎప్పటికి పూర్తవుతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. దాదాపు అరవై అడుగులతో ప్రారంభించినటువంటి ఈ సబ్వే ఆఖరికి స్ట్రక్చర్ వచ్చేసరికి ఇరవై ఐదు అడుగులకి కార్పొరేషన్ వాళ్ళు కుదించేశారు. దీంట్లో మతలబు ఏంటనేటువంటిది అధికార పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, కార్పొరేటర్లకి, అధికార పార్టీ వాళ్ళకి మాత్రమే దీంట్లో ఉన్నటువంటి మర్మం కానీ మతంలో కానీ తెలుస్తూ ఉంది.
అనేక మంది ఇక్కడి నుంచి విజయవాడ అనేక చోట్లకి వెళ్ళి పని చేసుకునే వాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ ఒక్క దారి ఈ దారి నుంచి వెళ్ళాలా, లేదా పప్పుల మిల్ల ఇంకో గేట్ ఉంది అక్కడి నుంచి వెళ్ళాలా, రెండు కిలోమీటర్లు తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడి ఉందని చెప్పేసి మనకు తెలిసి మేము గత సంవత్సరం, దానికి ముందు సంవత్సరం కూడా దాదాపుగా రెండు సార్లు మనం ధర్నా చేయడం జరిగింది. వాళ్ళ ఆలోచన చూడండి, ప్రజల పట్ల ఎంత గౌరవం ఉందో వాళ్ళకి. మేము చెప్పదలుచుకుంది ఒకటే, ప్రజల పట్ల గౌరవం లేని ప్రజాప్రతినిధులు ఉండా ఒకటే, ఊడినా ఒకటే. దయచేసి మీరు ఇప్పటికైనా కలగజేసుకొని దీన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మా కోరిక. నాలుగేళ్ల నుంచి ప్రజలు ఇబ్బంది పడుతుంటే కనీసమైన ఆలోచన లేకుండా ప్రజ ఇక్కడున్న కార్పొరేటర్ ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు, వచ్చి చూడాలని తెలియదా? గడప గడపకి వెళ్తున్నారు కదా, ఇంటింటికి వెళ్తున్నారు కదా, మధురా నగర్లో ఇంత పెద్ద సమస్యలు ఉందని తెలియదా?
ఇదివరకు చాలా ఈజీగా ఉండేది. ఇప్పుడు ఇది మొదలుపెట్టిన కాడి నుంచి ఆ గోతులు పడతాం, రోడ్లు సరిగా లేకపోవడం అవి మేము చూస్తూనే ఉన్నాం. ఎప్పుడు ఇటు తిరుగుతూనే ఉంటాము స్థానికంగా. ఇక్కడ ఇవన్నీ రోడ్లు మూడు సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర అదంతా సరిగా లేకపోవడం అవన్నీ చూసి చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి గవర్నమెంట్ ఏం చేస్తుందో మరి వాళ్ళే ఆలోచించుకోవాలి. వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు కదా, మరి వాళ్ళు జనాల గురించి కూడా ఒకటి ఆలోచిస్తే చాలా బాగుంటుంది.
మధ్యాహ్నం పూట ఏదన్నా పిల్లల్ని ఇంటికి తీసుకురావాలన్నా కూడా ఆఫీస్ నుంచి వస్తే ఒక గంట వ్యయప్రయాసాలకి మరి వెచ్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఇటు ఈ అండర్ గ్రౌండ్ బ్రిడ్జి ప్రారంభించకుండా అట్లాగే పక్కన ఉన్నటువంటి రోడ్డును కూడా బాగు చేయకపోవడం వల్ల బళ్ళు కూడా పాడైపోతున్నాయి. కాబట్టి త్వరితగతిన ఈ అండర్ గ్రౌండ్ బ్రిడ్జిని బాగు చేసి మాకు అందుబాటులో తీసుకురావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మధురానగర్ అండర్ బ్రిడ్జి స్టార్ట్ అయ్యి నాలుగు సంవత్సరాలు అవుతుందండి. ఇంతవరకు పూర్తి కాలేదు. దీనివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. ఆ వెహికల్తో పాటు స్కూల్ పిల్లలు కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. లేట్గా వెళ్ళడం, అక్కడ టీచర్లు తిట్టడం, టీచర్లు స్కూల్ పిల్లల్ని మళ్ళీ బయటికి పంపించేయడం లేట్ వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నామండి. దయచేసి ఈ నో బ్రిడ్జి ఎంత త్వరగా చేస్తే అంత మంచిదని కోరుకుంటున్నామండి.
బాగున్న రోడ్డుని చెడగొట్టి తవ్వారు. ఇంత మరి దిక్కు దివాణం లేదు. ఈ ప్రభుత్వం రోడ్లు వేయడానికి దిక్కు లేదు. ఈ బ్రిడ్జీలు ఏం కట్టిద్ది? ఇల్లు ఖాళీ చేయడం అంటే శ్మశానం అయిపోయింది. ఆ రాజధాని శ్మశానం కాదు, మధురానగర్ శ్మశానం.
ఇదివరకంటే ఒక గూడ్స్ వచ్చి ఇంకా ఆటోలు వేసుకుంటే ఆటోలు ఎవరు కిరాయి ఇచ్చేవాళ్ళు లేరు. ఇంకా మాకు ఎందుకండి ఈ బతుకులు?
ఈ మూడు సంవత్సరాలు ఎన్ని కష్టాలు పడ్డారో అన్నీ ప్రతి మనిషికి కూడా మైండ్లో ఉంది. ఈ రోజున ఆటో వాళ్ళు చూడండి, వీళ్ళు చూడండి, ఈ రోజున ఆటో ఎక్కడానికి కూడా మాకు అవకాశం లేదు. మాకు దారి కావాలి, దారి అంటే మాకు రోడ్డు కావాలి, ఓవర్ బ్రిడ్జ్ మాకు తొందరగా అవ్వాలి, అయితేనే పరిష్కారం ఉంటుంది. ఎమ్మెల్యేకి ఎంపీకి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా సరే ఎవడో చెవుల్లోకి ఎక్కట్లా, ఏదో ఫండ్ తీసుకొచ్చి ఇది కంప్లీట్ చేద్దామని అటువంటి ఉద్దేశం ఎవరికీ లేదు.
దీంతో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే అండర్ బ్రిడ్జ్ పనులు పూర్తి చేయాలని వారంతా కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో కనకారావు, ETV news, Vijayawada.